దక్షిణాయన శరదృతో కార్తీక మాస శుక్లపక్ష సప్తమి శుక్రవారం ఆశ్లేష నక్షత్రం. ఈరోజు విశేషమైన రోజు, మనందరికీ కూడా శుభగడియలు అందించే శుక్రవారం. అయితే ఈరోజు సప్తమి, మన జీవితంలో సప్తమ స్థానం అంటేనే వివాహ స్థానం, అవును కదా? సప్తమ స్థానం జ్యోతిష్య శాస్త్రరీత్యా వైవాహిక జీవితాన్ని చూపించే స్థానము. అంతేకాకుండా ఆశ్లేష నక్షత్రం ఈరోజు విశేషమైన రోజు. ఈరోజు మంత్రబలంలో మనమందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి నామస్మరణ చేయాలి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి నామస్మరణ చేస్తే వైవాహిక జీవితంలో సంతోషము, భార్యాభర్తలో సఖ్యత, వివాహం లేని వారికి వివాహ యోగము. అంతేకాదు సుబ్రహ్మణ్య స్వామి ఆరోగ్యకారకుడు కూడా, మరియు శత్రువుల నుంచి రక్షించేవారు కూడా సుబ్రహ్మణ్య స్వామి. ఇలా అన్ని విధాలుగా మనకి రక్షణ ఏర్పడుతుంది. ఈరోజు మనమందరూ కూడా ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనే నామాన్ని మంత్రబలంలో జపిద్దాం. ఓం సుబ్రహ్మణ్యాయ నమః, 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 సుబ్రహ్మణ్యాయ నమః. అందరు కూడా ఈ నామాన్ని జపించండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం మీకు ప్రాప్తిస్తుంది. ఈరోజు మంచి మాటలో మనకందరికీ సాధారణంగా అర్థమయ్యే విషయాన్ని తెలుసుకుందాం. జీవితంలో ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా చెయ్యాలి అనే మనసు కానీ, ఏదైనా దానం చెయ్యాలి అనే మనసు కానీ ఉంటే ఆలోచించకుండా చేయాలంట. అంతేకాదు, మన మనసులో ఉన్న భావాలు ఏదైనా ఉంటే ఆ తత్క్షణమే మీ మనసులో ఉండేదాన్ని ఇతరులతో చెప్పుకుంటే చాలా మంచిది అనే దాన్ని ఈరోజు మంచి మాటగా తెలియచేస్తున్నాను. చాలామందికి సంపాదించే గుణం ఉంటుంది, కానీ దానం చేసే గుణం ఎంతమందికి ఉంటుంది చెప్పండి? దానం చేసే గుణం అనేది ఒకరిని చూసి నేర్చుకుంటే రాదు, అది తానంతకు తానే సృష్టి అవ్వాలండి. ఒకరిని చూసి దానం చేస్తే వేరే వాళ్ళు ఎవరో దానం చేస్తున్నారు మనము చేద్దామంటే చూసి చేసే దానానికి ఎటువంటి ఆపేక్షణ, ఎటువంటి ప్రతిఫలాలు కానీ ఎటువంటిది ఉండదు. అది అహంకారానికి ప్రతీకమవుతుంది. అంటే ఒకరిని చూసి మనం దానం చేస్తున్నాము అని, కానీ మనంతకు మనమే మనలో సృష్టి అయ్యి మనం ఇతరులకి మంచిది చేయాలి, అడగకుండానే మనము ఏదైనా దానం చేయాలి అనే మనోభావం ఉంటుంది కదా, అది దైవిక మనోభావము, గుర్తుంచుకోండి. అంటే నీలో సృష్టించుకుంటూ నీ అంతకు నువ్వే ఏదైనా అడగకముందే దానం చేస్తే అది దైవిక మనోభావము. చాలా మంచి ఉద్దేశం, అది చాలా మంచిది. కానీ ఎవరో దానం చేస్తున్నారనో, ఎవరో దారిలో ఏదో చేస్తున్నారు మనము అది చేద్దామనో, లేదో ఎవరో ఒక కొట్టు వ్యాపారం చేస్తున్నారు వాళ్ళకి వ్యాపారం జరుగుతుంది మనము అదే చేద్దామనో, ఇలా ఆలోచించి చేస్తే బతకడానికి మనము ఎలా ఒకరిని చూసి మనం ఇలా బతకడానికి కోసం ఒక వ్యాపారం అనేది వాళ్ళని చూసి మనం కాపీ చేసి మనం చేస్తున్నాము అంటే అది మనం బతకడానికి కోసం మన స్వార్థం కోసం మనం చేసే ఆచరణ ఎలాగో అదే విధానంగానే ఒకరు దానాన్ని చూసి మనం కూడా దానం చేయాలి, దానం చేస్తే మంచి పేరు వస్తుంది అంటే దాంట్లో కూడా స్వార్థ బుద్ధి అనేది కనబడుతుంది. అంటే ఆ మంచి పేరు కోసం చేస్తున్నారా లేదో ఇతరులకి మంచిది కోరి చేస్తున్నారా అనే ఒక గుణాన్ని ఇక్కడ మనకి ప్రదర్శిస్తుంది. అందుకే దయచేసి ఎప్పుడైనా దానం చేయాలంటే మనస్ఫూర్తిగా చేయండి. అది మీలో ఉత్పత్తి అవ్వాలి, మీలో సృష్టి అవ్వాలి. అలా దానం చేస్తే అది దైవిక దానం అవుతుంది. చాలా మందికి ఒకరితో లాక్కోవడం తెలుసు, ఒకరికి ఎలా మోసం చేయాలో తెలుసు, ఒకరికి ఎలా అబద్ధం చెప్పి నటించాలో తెలుసు. కానీ మనస్ఫూర్తిగా మాట్లాడడం, మనస్ఫూర్తిగా అందించడం, ఎటువంటి ఉద్దేశం లేకుండా సరిసమానంగా అందరూ బాగుండాలి, మనం ఎలా సంతోషంగా ఉంటామో ఇతరులు కూడా సంతోషంగా ఉండాలి, మనలాగే వాళ్ళు కూడా, వాళ్ళు కష్టజీవులే, మనము కష్టపడుతున్నాం, దేవుడు దయ వల్ల మనకి మంచి స్థాయి, పేరు, గుర్తింపు వచ్చిండొచ్చు. పుట్టుకతో మనం ఏది తీసుకొని రాలేదు, కేవలం మన కష్టార్జితంతో మనం పైకొచ్చాం. కానీ మన కష్టాన్ని ఇతరులకి పంచుకోకపోయినా ఇతరుల సుఖాన్ని కానీ సంతోషం కానీ చూడాలి అనే ఒక మంచి మనోబుద్ధి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు దైవ స్వరూపలు. అంటే హృదయపూర్వకంగా వచ్చేది ఎప్పుడు కూడా దైవ స్వరూపమైందే అయి ఉంటుంది. అయితే స్వార్థము అనేది మనసులో పెట్టుకుంటూ దానివల్ల ఇంకేదో ఉపయోగపడాలని ఒకరితో అబద్ధం చెప్పినా, ఒకరికి దానం చేసినా, ఒకరు ముందు నటించినా, మీ స్వార్థాని కోసం ఇతరుల్ని బలి చేసినా అవన్నీ కూడా కర్మమే. దానివల్ల పాపం కూడా వస్తుంది. దానాల వల్ల పుణ్యం వస్తుంది అనుకుంటారు, కానీ పాపం ఎలా వస్తుంది అంటే స్వార్థ దానంతో వచ్చేది పాపము. అందువల్ల దయచేసి స్వార్థ దానం కాకుండా, ఇతరుల్ని చూసి దాన ధర్మాలు చేసేది కాకుండా, మీలో ఎప్పుడైతే ఉత్పత్తి అవుతుందో దానం చేసే బుద్ధి, ఆ బుద్ధి కోసం పరితపించడం చాలా మంచిది అనేది ఈరోజు మంచి మాట. దీనికి తగినట్టుగా చిన్న కథని తెలియచేస్తా, చక్కగా వినండి. ఒక వ్యాపారస్తుడు, ఆ వ్యాపారస్తుడు ఊరూరు తిరుక్కుంటూ వజ్రాల వ్యాపారం చేస్తూ ఉంటాడు. చక్కటి మంచి మనిషి, వజ్రాల వ్యాపారాలు చేసుకొని బతుకుతూ ఉంటారు. ఈ ఊరుగా అయిన తర్వాత ఇంకొక ప్రదేశానికి వెళ్ళడం, అక్కడ వ్యాపారం చేయడం, అక్కడ తదుపరి ఇంకొక స్థలానికి వెళ్ళడం, అక్కడ వ్యాపారం చేయడం, ఇలా ఊరు ఊరు తిరుగుతూ వ్యాపారం చేసుకొని వెళ్తూ ఉంటాడు. ఒక ఊర్లో ఉండేటప్పుడు వ్యాపారం అంతా చక్కగా అయిపోయింది. ఇక పక్కూర్లో ఏదో ఒక జాతర ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి, అక్కడ వజ్రాల వ్యాపారం మంచిగా జరుగుతుంది అని తెలుసుకొని ఆ ఊరికి రేపు ఉదయం లోపల చేరుకోవాలని ఈ ఊరు నుంచి బయలుదేరుతారు. సాయంత్రం అయిపోయి ఉంటుంది. అప్పుడు ఒక మధ్యలో అడవి, ఆ అడవిని దాటాలి. ఎలా దాటాలి అడవిని? ఈ సమయంలో ఏదైనా మధ్యలో ఎవరైనా చోరులు ఇటువంటి వారు వచ్చి నా దగ్గర ఉన్నది ఏదైనా ఉన్నదే అంతో ఇంతో కష్టపడి సంపాదించుకున్నా అది కూడా లాక్కుని వెళ్ళిపోతే ఏం చెయ్యాలి అని, మరియు మధ్యలో ఏదైనా మృగాలు దాడి చేస్తే నేను ఎలా తప్పించుకోవాలని విధ విధమైన ఆలోచనలతో బాధపడుతూ ఇక అడవిలో ప్రవేశం చేయంగానే అప్పుడు తానే ఒక సత్పురుషుడు, ఒక సన్యాసి కనబడతాడు. సన్యాసి కనబడంగానే అతను కూడా నడుచుకొని వెళ్తూ ఉంటే అతను కూడా తోడవుతాడు. ఓ ఎలాగో సాయంత్రం అయింది, ఇక ఇతను చూస్తే కాషాయ వస్త్రాలు ధరించాడు, మంచివాడు అనిపిస్తుంది. సన్యాసి ఇతను కూడా ఇంకా నా దగ్గర లాక్కొని పోయే దొంగ బుద్ధులు ఏముంటాయిలే, ఆ ఇతనితో మనం కలిసి వెళ్ళిపోదాము అని చెప్పి అతనితో, అయ్యా నమస్కారం, మీరు ఎటు వెళ్తున్నారు, ఆ ఊరికేనా అంటే, అవును బాబు నేను అటువైపే వెళ్తున్నాను, కానీ అక్కడి వరకు వస్తాను, నేను అక్కడే ఉండిపోతాను, నేను ఎప్పుడు ఇదే దారిలో తిరుగుతూ ఉంటాను, ఇటువైపు నుంచి అటువైపు, అటువైపు నుంచి ఇటువైపు, అడవి చివరి వరకు నేను వస్తాను, మళ్ళీ నేను అక్కడే ఉండి మరుసటి రోజు మళ్ళీ ఈ గ్రామానికి వచ్చేస్తాను బాబు అంటే, సరి అయ్యా స్వామి నేను కూడా మీతో వస్తాను అని చెప్పి దారిలో అలా వెళ్తూ ఉంటాడు. సూర్యాస్తమయ్యే సమయం అయి ఉంటుంది. ఆ సమయంలో మధ్యలో ఒక నదీ తీరం, ఇక అక్కడ స్నానం చేయాలి వాళ్ళకి. అప్పుడు ఆ సన్యాసి వారు జతలో ఉన్న వాడికి తెలియచేస్తాడు, అయ్యా మీరు వెళ్తూ ఉండేటట్లయితే వెళ్తూ ఉండండి, ఎందుకంటే సాయం సంధ్యాకాలమైంది, నేను స్నానం చేసి సంధ్యావందనం చేయాలి అంటే, లేదు లేదు గురుగారు నేను కూడా ఇక్కడే ఉంటాను, కూర్చో ఉంటాను అని చెప్పి అక్కడే చెట్టు కింద కూర్చుంటాడు. ఆ సన్యాసి వారు ఆ వాళ్ళు జోళిగా అనేది ఉంటుంది కదా, జోళిగా అంటే భిక్షాటన చేసే జోళిగా, వాళ్ళు ఏదైనా వస్తువులు వేసుకునేది జోళిగా అంటారు దాన్ని. దాన్ని తీసి ఆ వృక్షం కింద పెట్టి ఇక నది ప్రవేశం చేసి స్నానం చేసుకుని వస్తారు. వచ్చి ఇక అతను తిలకము పుండ్ర అన్ని రాసుకోవాలి కాబట్టి ఆ జోళిగనంతా ఇలా దిగు ఉంచుతాడు. ఉంచితే దాంట్లో ఉన్న పదార్థాలన్నీ బయటపడతాయి. బయటపడంగానే దాంట్లో ఒక అద్భుతమైన రాయి కనబడుతుంది. అరే ఇదేంటిది రాయి అని చెప్పి తర్వాత ఆ సన్యాసులు చక్కగా తిలకం తిద్దుకుంటారు. తిద్దుకొని, అయ్యా ఇది ఏంటిది రాయి అంటే, ఇదే రాయి తీసుకో కావాల్సి ఉంటే అని ఇచ్చేస్తాడు. ఇచ్చేస్తే ఆ రాయి సాధారణమైన రాయి కాదు, అది ఇంత పెద్ద రాయి, ఒక చెండు, చెండు అంటే బాల్ ఉంటుంది కదా, ఆ సైజు గాత్రం, అంటే ఒక పిడికిడి గాత్రం ఉంటుంది, అది పెద్ద వజ్రమై ఉంటుంది. ఆ వజ్రాన్ని చూసి ఇదేంటిది, ఇతను వజ్రాన్ని రాయిగా బ్యాగ్లో పెట్టుకుని తిరుగుతున్నాడే, ఇతను తెలీదా ఇది అని చెప్పి, అలాగే అయ్యా మీరు ఇచ్చిన దానికి ధన్యవాదాలు అని చెప్పి అతను ఇవ్వంగానే అడగనే లేదు, అతనే ఇచ్చేశాడు. బ్యాగ్లోకి వేసుకొని తదుపరి అంత దూరం అయిపోయినాక, అయ్యా నమస్కారం నేను బయలుదేరుతాను అంటాడు. ఆ వ్యాపారస్తుడు వెళ్ళిపోతాడు. తదుపరి ఆ వ్యాపారస్తుడు దాన్ని చిన్న చిన్నగా కట్ చేసి వజ్రాలుగా మార్చి దాన్ని అమ్ముకోవడం స్టార్ట్ చేస్తాడు. దాదాపు 5-6 సంవత్సరాలు ఆ రాయిని చిన్న చిన్నగా వ్యాపారం చేసి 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 ఊహించలేనంత కోట్ల డబ్బు సంపాదిస్తాడు. కానీ ఎక్కడో అతనికి మనసులో బాధ వేస్తూ ఉంటుంది, అరే ఆయన దగ్గర నేను ఇది తీసుకువచ్చేసాను, దీనివల్ల ఇంత డబ్బు ఇంత నాకు ప్రాప్తిచ్చింది, ఏం చేయాలి, అతను ఒకసారి నేను కలవాలి అని చెప్పి ఆలోచించి తన దగ్గర పనిచేసే వ్యక్తులకి తెలియచేస్తాడు. ఈ అడవిలో ఒక భిక్షకుడు ఉంటాడు, ఇలా చూడ్డానికి ఇలా ఉంటాడు, ఇలాంటి జోలిగా వేసుకో ఉంటాడు, కాషాయ వస్త్రాలు ఉంటాయి, అతను ఎక్కడైనా కనబడితే నాకు చెప్పండి అంటే, అలాగే స్వామి అని చెప్పి ఆ పని వాళ్ళు చూస్తూ ఉంటారు. ఒకరోజు కనబడితే, స్వామి ఇటువంటి చోటు మీరు చెప్పిన ఆయన ఉన్నారు అంటే ఇతను వెంటనే వెళ్తాడు. వెళ్ళి అయ్యా నమస్కారం అంటారు. నమస్కారం అయ్యా, నన్ను గుర్తుపట్టారంటే, లేదు నేను గుర్తుపట్టలేదు అంటే, ఒకరోజు నేను ఈ అడవి నుంచి ఇటువైపు వెళ్తూ ఉంటే వ్యాపారం కోసం మీరు నా తోడొచ్చారు, నేను మీతో వచ్చానయ్యా, మీరు ఇటువంటి చోటు స్నానం చేశారు, నాకు అప్పుడు ఒక రాయి ఇచ్చారు మీరు అంటే, అవునా రాయి ఇచ్చానా, ఎటువంటి రాయి అంటే మీ బ్యాగ్లో నుంచి ఇచ్చారు అయ్యా అంటే, ఇచ్చే ఉంటానులే, నాది అదే పని కదా, నా దగ్గర ఏముందో అది నేను తిని మిగిలింది వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను, చూడు ఇంకా ఒక రాయి ఉంది తీసుకో, ఇది కూడా ఎత్తుకొని వెళ్ళిపో, నాకెందుకు బరువు మోస్తున్నాను అంటే అది కూడా వజ్రం రాయే అయి ఉంటుంది. అయ్యా నమస్కారం, మీరు ఆ రోజు ఇచ్చింది రాయి కాదయ్యా, అది వజ్రము, ఇది కూడా వజ్రమే అంటే, అవునా నాకెందుకు ఇది వజ్రం, నాకు అవసరం లేదు కదా, తీసుకెళ్ళి ఇది కూడా అంటాడు. అప్పుడు అయ్యా మీరు నాకు ఇచ్చేది ఇస్తున్నారు, కానీ నాకు ఇది వద్దు, మీలో ఉండేది ఇంకొకటి కావాలయ్యా నాకు అంటే, ఏం కావాలి, నా దగ్గర ఇవే ఉన్నాయి, నువ్వేమన్నా తీసుకెళ్ళంటే, ఇది కాదయ్యా, అడుక్కున్నానే ఇచ్చే మనసు ఉంది కదా, ఆ మనసు నాకు ఇవ్వండి అయ్యా అని ఆ వ్యాపారస్తుడు సాష్టాంగ నమస్కారం వేసి కృతజ్ఞతతో అడుగుతాడనమాట. ఈ కథలో ఉన్న అర్థం ఒకటే, ఒకరి నుంచి చూసి దానం చేయాలనేది కాదు, మీలో ఆలోచించకుండా ధర్మం చేసే బుద్ధి ఉండాలి. సాధులు, సత్పురుషులు, సన్యాసులు ఆ కాలంలో అలా జీవించేవారు. కానీ ఈ కాలంలో అటువంటి వారు ఎక్కడ కనబడుతున్నారు ఆలోచించండి. దానం చేసే గుణం అందరికీ ఉండదు. ఒకరిని చూసి దానం చేసే వాళ్ళు ఎంతో మంది ఉండరు. ఎంతమంది స్వార్థ బుద్ధులకి పండుగ రోజులు వస్తే ఊరికంతా భోజనాలు వేస్తారు, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఏదైనా ఎలక్షన్ ఉంటే అందరూ మనకి ఓటేస్తారని. తర్వాత ఇంకో కొందరు ఏం చేస్తారంటే కొన్ని సమయాల్లో కొన్ని సందర్భాల్లో మాత్రం వచ్చి వాళ్ళ కష్టాల్లో ఆగుకున్నట్టు చేస్తూ ఉంటారు. అది కూడా వాళ్ళ స్వార్థం ఏదో ఉంటుంది. అలా మీ స్వార్థాల కోసం ఇతరులకి మంచిది కోరడం, మీ స్వార్థాల కోసం దాన ధర్మాలు చేపించి చూపించుకోవడం, మీ స్వార్థాని కోసం మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే అది కర్మంగా ఏదో ఒక రోజు మారుతుందంట. కానీ నిస్వార్థంగా ఏమి ఆలోచించకుండా దానం చేసే గుణం దైవీ స్వభావస్థలకు మాత్రమే ఉంటుంది. దైవ గుణంగా అది మాత్రం భావిస్తుంది. అవును, ఈ కథలో ఉన్నది ఒకటే, జీవితంలో అందరికీ కూడా దానం చేసే గుణం ఉండదు, అందరికీ అడుక్కున్నానే పెట్టే గుణం కూడా ఉండదు, అందరికీ ఒకరి కష్టాన్ని అర్థం చేసుకునే గుణాలు ఉండవు. వాళ్ళ మనస్థితి, వాళ్ళ పెరిగిన వాతావరణం, వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుందో అలా వాళ్ళ గుణం ఉంటుంది. అందువలన అయినంత వరకు మంచి గుణాలు రావాలి అని కోరుకోవడం అందరికీ మంచిది. అర్థమైంది అనుకుంటా. ఈరోజు మంచి మాట, దానం చేసే గుణం ఉంటే ఎటువంటి ఆపేక్షణ ఆలోచన లేకుండా చెయ్యాలి. లేకపోతే ఇతరులను చూసి దానం చేయాలి అనుకొని చేసినా కూడా నలుగురికి ఉపకారమే, కానీ అది స్వార్థ దానం అయితే మాత్రం దానివల్ల కర్మం అయితే ప్రాప్తిస్తుంది అనేది ఈ ఒక కథలో ఉన్న మంచి మాటలో ఉన్న ఉద్దేశం. పూజ, ఎన్నో రకాల పూజలు, ఎన్నో రకాల ఆచరణలు, ఎన్నో విధి విధానాలుగా ఆచరిస్తూ ఉంటాం. పూజా విధానాల్లో మనకి 4 భాగాలుగా పూజని ఆచరిస్తూ ఉంటాం. సాధారణంగా అందరూ బింబ అంటే విగ్రహారాధన, ఫోటోకి ఆరాధించడం బింబ. కుంభ అంటే కలశాన్ని పెట్టి ఆరాధించడం. మండల, మండల అంటే ఒక్కొక్క దేవుడికి ఒక ముగ్గులాగా ఉంటుంది కదా, మండల. ఇక అగ్ని అంటే ఆర్య సమాజంలో పూర్వంలో ఆచరించేవారు అగ్ని రూపంగా దేవుడికి ఏదైనా సమర్పించుకోవడం. అవును కదా, నిత్య అగ్నిహోత్రి అంటాం. అలా నిత్య అగ్నిహోత్రి, నేను కూడా నిత్య అగ్నిహోత్రినే. రోజు ఉదయాన్నే లేచి అగ్నికి ఒక పేడ పిడకతో అయినా కూడా ఏదైనా సమర్పించే తదుపరి నిత్య ఆహారం ఉంటుంది. దీన్ని నిత్య అగ్నిహోత్రి అంటారు. అలా భగవంతునికి ఈ నాలుగు విధాలుగా అందరూ ఆచరిస్తారు, పూజిస్తారు. దీనికన్నా అత్యుత్తమమైనది మానసిక పూజ. అది ఎవరు ఆచరించలేరు. అవును, అది చాలా సాధనతో కూడిన పూజ అయి ఉంటుంది. అందులో ముద్రలతోనే భగవంతునికి అభిషేకం చేయొచ్చు. ముద్రలతోనే భగవంతుడికి ఇక పుష్పముద్ర, పుష్పాలు సమర్పించుకోవచ్చు. అంతేకాదు, ముద్రతోనే వర్ణముద్రని చూపించి స్నానం చేయొచ్చు. ఆ ఒక ముద్రలతోనే భగవంతుడు ముందు పూజ చేసి దీపారాధన, దీపముద్ర, జ్యోతి ముద్ర, ఆరతి ముద్ర, ఇలా భగవంతునికి అన్ని ముద్రలు సమర్పించుకొని అర్చన ముద్ర, స్తోత్ర ముద్ర, ఇలా ఎన్నో ఉన్నాయి. అవన్నీ సమర్పించుకొని ముద్ర పూజతోనే నిత్య ఆరాధన పూజ చేయవచ్చు. అది అందరికీ సాధ్యం కాదు. ఇప్పుడు మేము ఎప్పుడైనా హిమాలయాలకి వెళ్ళినప్పుడు నిత్యము పూజించాలి, అక్కడ పుష్పాలు అవన్నీ దొరకవు, అభిషేకం చేయాలి. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఆత్మరూపాన్ని మనం పూజించే దేవుడిగా భావించి కళ్ళు మూసుకొని దాని ముందు ప్రతిష్టాపించి ముద్రల్ని చూపించి పూజించే అద్భుతమైన ఒక శ్రేష్టమైన పూజా విధానం ఉంది. అది ఏదైనా ఒకరోజు మీకు తెలియచేస్తాను. అయితే అటువంటి పూజలు కూడా మనకి ఎన్నో ఉంటాయి. కానీ నిత్యము ఆరాధించే పూజల్లో ఈరోజు విశేషమైన పూజ విష్ణువుకి పసుపుతో స్నానం చేయడం, విష్ణువుకి విశేషంగా అర్చించడం, విష్ణువుకి పసుపు రంగు పుష్పాలతో పూజించడం, మహావిష్ణువుకి పసుపు రంగు వస్త్రాలని అలంకరించడం, ఇలా విష్ణువుకి పసుపు రంగు పుష్పాలతో గంధంతో అభిషేకం చేసి విశేషంగా పూజించడం వలన ఆర్థికంగా మనకు అభివృద్ధి చెందుతాం. అంతేకాకుండా దారిద్రాలు దూరం అవుతాయి. మన ఇంట్లో ఏదైనా భీకరమైన అనారోగ్యము కానీ లేదో ఆర్థికంగా చాలా నష్టాలు అనుభవిస్తూ ఉంటే, ఏదైనా తీరని ఒక బాధలో మనం ఉండిపోయింటే శుక్రవారం శనివారం వారంలో 2 రోజులు కూడా సతతంగా ఈ ఒక పసుపు రంగు పుష్పాలతో పసుపు వస్త్రాలని సమర్పించుకుంటూ పసుపు పుష్పాలతో పూజించి గంధముతో అర్చించి ఆ మహావిష్ణు శ్లోకాలని లేదా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం, గురువుని నమస్కరించడం, గురువందన పూజని ఆచరించడం చేస్తూ ఉంటే రోజు రోజుకి దారిద్ర్యం దూరమై ధర్మార్థ కామ్యాన్ని అనుభవించి ఆఖరిలో మోక్షాన్ని కూడా అందుకుంటాం. అలా విష్ణువుకి పసుపు రంగు పుష్పాలు, పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు ఆభరణాలు ఇటువంటివి సమర్పించుకోవడం వల్ల విష్ణు అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఆ మహావిష్ణు తృప్తి చెంది ఆ విష్ణు అనుగ్రహం ప్రాప్తిస్తుంది. మరియు మన జీవితంలో గురు అనుగ్రహం కూడా ప్రాప్తిస్తుంది. రేపు చాలా విశేషమైన రోజు. ఎలాగో రేపు అష్టమి ఉంటుంది. కాశీ క్షేత్రంలో అయితే రేపు విశేషమైన పూజలు భగవంతుడికి విశేషమైన సమర్పణతో అర్చిస్తూ ఉంటారు. మీరు కూడా రేపు ఉదయాన్నే అనుకూలమైతే దగ్గరలో ఎక్కడ కాలభైరవ దేవాలయం ఉన్నా వెళ్ళిరండి, చాలా మంచిది. అయితే రేపు ఇంట్లోనే ఆచరించేవారు ఆరోగ్యం కోసం దివ్యమైన పూజని ఆచరిస్తూ ఉంటారు. అస్వస్థత అంటాం, అంటే శారీరకంగా మానసికంగా ఇంట్లో క్షోభించడం, ఇంట్లో ఏదో ఒక రకంగా అనారోగ్య సమస్యలతో ఎవరో ఒకరు, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఒకరిదైనాక ఒకరైనాక ఏదో ఇంట్లో అనారోగ్య సమస్యలు సృష్టి అవుతున్నాయి అనుకోండి. అటువంటి వాటికి రక్షణగా రేపు ఉదయాన్నే ఆరోగ్యం కోసం అద్భుతమైన పూజ, అస్వస్థత కోసం ఎవరైతే రేపు ఉదయాన్నే కులదేవత ముందో లేదా ఇంటి దేవుడు ముందో లేదా విష్ణు ముందో దీపం వెలిగించి ధన్వంతరి మంత్రాన్ని జపించుకోవాలి. అది కాలేదా మహావిష్ణువు ధన్వంతరి రూపంగా పూజించవచ్చు. ఇది కాలేదా మహావిష్ణువుకి పూజించి చక్కగా అర్చించి ఆరాధించి విష్ణు కవచము అని ఒకటి వస్తుంది, దాన్ని కూడా ఆరాధన చేయొచ్చు. ఇవేమి తెలీదు అంటే కులదైవ ముందు దీపం వెలిగించి చక్కగా నమస్కరించి ఆ దేవతకి మాకు ఆరోగ్యం ప్రసాదించు తల్లి అని భక్తి శ్రద్ధతో పూజించండి. దీనివల్ల ఇంట్లో అస్వస్థత అనేది ఎవరికైనా ప్రాప్తిస్తూ ఉంటే ఖచ్చితంగా దాని నుంచి విముక్తి లభిస్తుంది. ఈరోజు మీకు అందరికీ కూడా ఒక అద్భుతమైన ఆయుక్షేమం తెలియచేస్తాను. పూర్వంలో ఎవరైనా యాత్ర చేసేవారు, దూరంగా నడుచుకొని వెళ్ళేవారు, ఉపవాసాలతో యాత్ర చేసేవారు, వాళ్ళందరూ కూడా ఒక అద్భుతమైన రెమెడీని యూజ్ చేసేవారు ఆకలి కాకుండా. అలానే మీరు కూడా ఆకలి కాకుండా నాకు వండుకోవాలి అని తినకూడదు, అర్థమైందా? చాలా మందికి ఒక అనారోగ్య సమస్య ఉంటుంది. అది ఎటువంటిది అంటే ఆకలి అవుతూనే ఉంటుంది. ఈ పక్షులు చూడండి, తింటూ ఉంటాయి, వాష్రూమ్కి వెళ్తూ ఉంటాయి, తింటూ ఉంటాయి, తర్వాత విసర్జిస్తూ ఉంటాయి, తింటూ ఉంటాయి, విసర్జిస్తూ ఉంటాయి. అంటే ఎంత త్వరగా సేవిస్తాయో అంత త్వరగా విసర్జిస్తూనే ఉంటాయి. కానీ మనిషికి అలా కాదు. కానీ కొందరిలో ఎక్కువ ఆకలి ఉత్పత్తి అవుతూనే ఉంటుంది. దానివల్ల వాళ్ళు చాలా లావైపోతారు, ఫ్యాట్ పెరిగిపోతూ ఉంటుంది, వాళ్ళు సన్నగా అవ్వలేకపోతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా అద్భుతమైన పరిష్కారం అంటే ఆకలిని తగ్గించుకోవడానికి ఆరోగ్యంగా ఉత్తరేణి గింజలు తెలుసు కదా మీకు, ఆ ఉత్తరేణి గింజల చూర్ణము అని లభిస్తుంది. ఆ ఉత్తరేణి గింజల చూర్ణాన్ని మనము గోవుతో తీసిన వెన్న, గుర్తుంచుకోండి, గోవుతో తీసిన వెన్న, ఆ వెన్నను తీసుకొని ఉత్తరేణి గింజల చూర్ణాన్ని ఎక్కువ తీసుకునేది అవసరం లేదు, అర టీ స్పూన్. చూడండి, ఉత్తరేణి గింజల చూర్ణం ఇలా ఉంటుంది. ఒక అర టీ స్పూన్ తీసుకోవాలి, అర టీ స్పూన్ వెన్న తీసుకోవాలి. ఆ రెండు చక్కగా కలిపేసి వెన్నతో కలిపిన ఉత్తరేణి గింజల చూర్ణాన్ని మనము తిని ఒక 5 నిమిషాలు నీరు సేవించరాదు. తదుపరి ఒక గ్లాస్ నీళ్లు, వేడి నీళ్లు సేవించాలి. ఇలా రోజుకి 1 టైం, ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఇలా రోజుకి 1 టైం సేవిస్తూ వస్తే రోజు రోజుకి ఆకలి ప్రభావం తగ్గుతుంది. అంటే ఇది కొందరికి అనారోగ్యం, ఎక్కువ తినాలి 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 అనేది అటువంటిది పోతుంది. కొందరికి భయపడితే ఆకలి స్టార్ట్ అవుతుంది, కొందరికి యాంగ్జైటీ క్రియేట్ అయితే ఆకలి స్టార్ట్ అయిపోతుంది. అది కూడా వన్ కైండ్ ఆఫ్ డిసీజ్. అటువంటి వారు ఎవరు ఉన్నా దీన్ని జాగ్రత్తగా కాస్త అర టీ స్పూన్ వెన్నతో కలిపి సేవిస్తూ ఉంటే ఆ డిసీజు తగ్గుతుంది మరియు మనిషికి ఆకలి అనేది తగ్గుతుంది.
గురుజీ, ఇక ఈరోజు ఆలయ దర్శనంలో ఏ ఆలయం గురించి తెలియజేయబోతున్నారు?
ఈరోజు శుక్రవారం. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రతీకము. ఎందుకు శుక్రవారం అంటేనే లక్ష్మిని పూజించాలి, నిత్యము పూజించకూడదు అంటే నిత్యము పూజించవచ్చు, నిత్యము దర్శనం చేసుకోవచ్చు. శుక్రవారమే ఎందుకు అంటే దీనికి చాలా అద్భుతమైన అర్థం కూడా ఉంది. ఎందుకు అంటే మానవ జీవితంలో అత్యంత అవసరమైనది, ప్రతి ఒక్కరు కష్టపడేది, ప్రతి ఒక్కరు జీవితంలో బతకాలి అనేది ఆహారం కావాలి అనే దానికోసం ఇలా జీవితంలో సుఖభోగాలకి ధనం అత్యంత మూలం. ధనానికి అధికారి ఎవరు కలియుగంలో అంటే మహాలక్ష్మి అని అర్థం. అలా మహాలక్ష్మి అనుగ్రహం ఉంటే ధనం ప్రాప్తిస్తుంది. అప్పుడు సుఖభోగాలని అనుభవించవచ్చు. ఈ సుఖభోగాలకు కూడా శుక్రాచార్యులు కూడా ఒక రకంగా అధిపతి అంట. దైవగురు బృహస్పతి అయితే దైత్యగురు శుక్రుడు అని అర్థం. ఆ శుక్రాచార్యుడు అది మంచిదైనా చెడు అయినా వాళ్ళ సంతోషం కోసం సుఖభోగాలను ఇచ్చేస్తూ ఉంటారంట. అలా శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ధన వైభోగం అనేది ప్రాప్తిస్తుంది. అలా ధన వైభోగం కావాలంటే లక్ష్మిని కూడా మనం దర్శనం చేసుకోవాలి. ఈ రోజు శుక్రవారం కదా, మనమందరూ కూడా ధనలక్ష్మి వెల్లూరు గోల్డెన్ టెంపుల్ మీకు తెలుసు కదా, లక్ష్మీదేవి దేవాలయం చాలా మంది వెళుతూ ఉంటారు. ఆ ఒక లక్ష్మీదేవిని చూసుకొని వస్తూ ఉంటారు. విశేషమైన ధార్మిక క్షేత్రం. మనం ఇంట్లోనే కూర్చొని గోల్డెన్ టెంపుల్ మహాలక్ష్మిని దర్శనం చేసుకుందాం. వాస్తు పరిష్కారాల్లో చాలా వరకు తెలియచేస్తూ ఉన్నాను. అయితే చాలా మందికి నైరుత్యలో పరిమిట మరియు దక్షిణం కార్నర్ ఏదైతే ఉంటుందో దాన్ని నైరుత్య దిశ అంటాం. ఈ నైరుత్య దిశలో ఏదైనా సమస్యలు ఉన్నాయి అంటే కంటికి కనబడిన సమస్యలు కూడా ఉండొచ్చు. వాటర్ లీకేజ్ ఉండొచ్చు నైరుతి దిశలో, లేదో వాటర్ ఫోల్ ఎక్కువ అవుతూ ఉండొచ్చు, లేదా వాష్రూమ్స్ ఉండొచ్చు. ఎగ్జాక్ట్లీ నైరుతి గుర్తుంచుకోండి, ఎగ్జాక్ట్లీ నైరుతి దక్షిణ భాగానికి కానీ పరమట భాగానికి కానీ విండోస్ వచ్చినా అది దోషం అవుతూ ఉంటుంది. ఒక కుటుంబం, ఆ కుటుంబంలో చాలా మంచిగా ఇల్లు కట్టుకున్నారు, కష్టపడి ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ, చాలా కష్టపడి ఇల్లు కట్టుకున్నారు. తల్లిదండ్రిని మంచిగా చూసుకోవాలి, అన్న తమ్ముళ్ళని మంచిగా చూసుకోవాలి అనుకున్నారు. ముందుగా వాళ్ళు అమ్మ నాన్న పూర్వం నుంచి తాతగారి నుంచి వచ్చిన ఇంట్లో వాళ్ళు చక్కగా ఉండేవారు, మంచిగా ఉండేవారు. తమ్ముళ్ళకి అంతా పెళ్లి చేసేవారు, జాయింట్ ఫ్యామిలీలో అంతా బాగుండేవారు. తమ్ముడు వ్యాపారం చేసేవాడు, అన్నయ్య గవర్నమెంట్ జాబు, తల్లి తండ్రి ఆరోగ్యంగా అంతంగా అంత మంచిగా ఉండేది. ఇక మనం అందరూ కష్టపడుతున్నాం కదా అని చెప్పి ఒక సైట్ కొనుక్కున్నారు. మంచిగా పెద్ద ఇల్లు కడదామని చెప్పి పెద్దగా అందరూ జాయింట్ ఫ్యామిలీ ఉండాలని ఇల్లు కన్స్ట్రక్షన్ చేశారు. ఆ కన్స్ట్రక్షన్ చేసి మంచిగా గృహ ప్రవేశం చేసుకొని ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళంగానే వితిన్ 6 మంత్స్లోనే కుటుంబంలో గొడవలు ప్రారంభమయ్యాయి. ఇక అత్త కోడల్లో గొడవలు ఇలా స్టార్ట్ అయింది. తర్వాత వాళ్ళిద్దరిలో అన్న భార్య మరియు తమ్ముడి భార్య వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు స్టార్ట్ అయింది. పిల్లల మధ్యలో గొడవలు స్టార్ట్ అయింది. ఇక విడిపోయారు. తదుపరి అనుకోకుండా ఆయన ఎటువంటి తప్పు చేయకుండా ఎవరో తప్పు చేస్తే ఇది ఈయనే తప్పు చేసింది అని చెప్పి ఉద్యోగం నుంచి సస్పెండ్ అయిపోవడం కూడా జరిగింది. ఇక ఇల్లు వేరే కట్టుకున్నారు, తమ్ముడు విడిపోయి వెళ్ళిపోయారు. ఈయన కూడా ఉండే డబ్బులు అప్పులు చేసి తమ్ముడు సపోర్ట్ ఉంది కదా అని ఇల్లు మంచిగా కట్టుకునేశారు. అంత బాగుంది, అప్లోడ్ అయిపోయారు. ఏం చేయాలో తెలియదు. ఇక కోర్టుకి మనం వెళ్ళి లాయర్కి ఫీజు ఇచ్చి నేను కేసు వేసి తనకు తాను నిరపరాధి అని నిరూపించుకుంటూ మళ్ళీ జాబ్కి వెళ్ళాలన్నా ఆ కోర్ట్ ఫీజు, లాయర్ ఫీజు కూడా కట్టడానికి కావట్లేదు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అటువంటి కష్టాల్లో చిక్కేసుకున్నారు. స్కూల్ పిల్లలకి, ప్రైవేట్ స్కూల్లో చదువుతూ ఉంటే పిల్లలకి, ఆ పిల్లలకి స్కూల్ ఫీజు కట్టడానికి కాకుండా 1 year school కూడా పంపించకుండా ఆపేశారు. ఇల్లు అమ్ముకునేయాలి అనుకున్నారు. వాళ్ళకి దోషం ఎక్కడుంది అంటే ఎగ్జాక్ట్లీ నైరుతిలో విండోస్ రావడం వల్ల, సౌత్కి ఉంది, వెస్ట్కి ఉంది, ఆ విండో ప్రాబ్లం వల్ల అటువంటి పరిస్థితి వచ్చింది అని ఎగ్జాక్ట్లీ వాళ్ళు ఏం చేశారు, ఆ విండోని క్లోజ్ చేసి తర్వాత నైరుతికి ఎగ్జాక్ట్లీ ఆ కార్నర్ ఏదైతే సౌత్కు ఉండిందో దాన్ని క్లోజ్ చేసి, తర్వాత ఆ ఇంటికి వెంటిలేషన్ కావాలని చిన్నగా అదే రూమ్కి వాయుకి, అదే రూమ్కి ఆగ్నేయంకి కాస్త ఆ విండోస్ ఓపెన్ చేసుకున్నారు కొత్తగా. ఇలా చేసి ఆ ఇంట్లో శ్రీవాస్తు యంత్రం తగిలించారు. ఇంతే వాళ్ళు చేసింది, వేరే ఇంకేం లేదు. అంత మాత్రంలో వితిన్ 2 monthsలో మళ్ళీ జాబ్ వాళ్ళకి రికవర్ అయింది. జాబ్ వెళ్ళిన తర్వాత నిదానంగా 6 మాసాల్లోనే మళ్ళీ స్కూల్స్ ఓపెన్ అయితే పిల్లల్ని అడ్మిషన్ చేయించారు. తదుపరి వితిన్ 1 yearలో మళ్ళీ అమ్మా నాన్న పెద్ద కొడుకు దగ్గరికే వచ్చారు. వాళ్ళు అనుకోకుండానే వాళ్ళలో అంత మార్పు వచ్చింది 1 yearలో. ఆలోచించండి. అలా నైరుతి దోషం ఉంటే ఇలాంటి పరిస్థితులు వస్తాయి.
గురుజీకి ఈరోజు యోగక్షేమంలో ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు సాయంత్రం గోధుమ పిండితో 2 ప్రమిదలు చేసి నెయ్యి పోసి తెల్ల జిల్లేడు ఆకుపై దీపం వెలిగించవచ్చు. లేదు అంటే రాగి పాత్ర, లేదు అంటే ఒక రాగి కంచం ఇలాంటిదైనా చిన్నది ఉంటే దాంట్లో పెట్టి ఎర్ర పూలు చుట్టూ అలంకరించి దాని మధ్యలో గోధుమ పిండితో ప్రమిద చేసిన వాటితో నెయ్యి పోసి దీపం వెలిగించి సూర్యుడు అస్తమించే సమయంలో గుర్తుంచుకోండి, సూర్యుడు అస్తమించే సమయంలో ప్రదోషకాలము అంటాం. అంటే సూర్యదేవుడు అస్తమించడానికి ముందు 40 నిమిషాలు, అస్తమించిన తర్వాత 40 నిమిషాలు, దీన్ని ప్రదోషకాలం అంటాం. ఈ సమయంలో దీపం వెలిగించి తూర్పు వైపు ఇంట్లో, గుర్తుంచుకోండి, తూర్పు వైపు ఇంటిలో పెట్టి పరమటి వైపు ఆ దీపాలు చూడాలి. అంటే సూర్యుడు అస్తమించే వైపు దీపాలు చూడాలి. అలా పెట్టి మనము కూడా పరమటి దిశ కూర్చొని సూర్యాష్టకాన్ని కానీ, లేదా సూర్య మంత్రాన్ని కానీ, లేదా సూర్యదేవుని పూజని కానీ ఆచరిస్తే ఈ రోజు ఏదైనా కష్టంలో ఉంటే, అంటే ఏదైనా ఒక కష్టంలో మనం ఇబ్బందిలో చిక్కేసుకునేసి ఉంటాం కదా, దాని నుంచి బయటకు రావడానికే అవ్వట్లేదు అనేవారు ఆ కష్టాన్ని తెలుసుకొని దాని నుంచి విముక్తి చేయి సూర్యనారాయణ అనుకొని ఈరోజు ప్రత్యేకంగా ఇంట్లో ఇలా పూజిస్తే త్వరగా ఆ సంకష్టం నుంచి, అంటే త్వరగా ఆ సమస్య నుంచి బయటపడిపోతారు. అద్భుతమైన పరిష్కారం, తప్పకుండా ఆచరించండి. ఇది ఎంతో శక్తియుతమైనది.
ఏదైనా సమస్య నుండి బయటపడేందుకు ఈ రోజు సాయంత్రం.